రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో రాము అనే చిత్రం కోసం శ్రీ ఆరుద్ర గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఆర్ గోవర్ధన్ సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలోని ఒక అన్యోన్య దాంపత్యం యొక్క ఏకైక కుమారుడు తమ చక్కని కుటుంబాన్ని పచ్చని చెట్టుతో పోలుస్తూ హృదయంగా పాడిన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. చల్లని పలుకుల తల్లి, చక్కని నవ్వుల తండ్రి, కమ్మని నోముల పంట నేనే సుమా. చక్కని పలుకుల తల్లి, చక్కని నవ్వుల తండ్రి, కమ్మని నోముల పంట నేనే సుమా. ఇద్దరి బుగ్గల మీద ముద్దుల మూటలు కడితే ఇంపుగా నిదురపోవాలి జో జో జో. ఇద్దరి బుగ్గల మీద ముద్దుల మూటలు కడితే ఇంపుగా నిదురపోవాలి జో జో జో. పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. చిట్టి చిలక పలక, చిలక తల్లి కులక, చిలక రాజు చెట్ల చాటున వెతకాలి. చిట్టి చిలక పలక, చిలక తల్లి కులక, చిలక రాజు చెట్ల చాటున వెతకాలి. చల్లగా మురిసే వేళ, చాటుగా మసలే వేళ, ఎల్లరూ కళకళలాడాలి జో జో జో. చల్లగా మురిసే వేళ, చాటుగా మసలే వేళ, ఎల్లరూ కళకళలాడాలి జో జో జో. పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలకలు రెండు, పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. పాటలు పాడి జో కొట్టాలి జో జో జో. పాటలు పాడి జో కొట్టాలి జో జో జో.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు, మీ ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. స్వస్తి.